Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు thank you, thank you so much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you, thank you so much. నా దగ్గర ఫుల్ రీడింగ్ తీసుకున్నందుకు, రీడింగ్స్ తీసుకున్నందుకు thank you, thank you so much మా. ఓకే, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఓకేనా, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చేసే ముందు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. Spirit and guidance ancestor, video చూసే టయానికి మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? The fool, the world. The fool అంటే ఏదైనా సరే ఎండ్ అయిపోయిందా, లివ్ it, వదిలేసేస్తాను. అది వస్తే వస్తుంది, లేదనుకుంటే లేదు, లివ్ it. రావాలని నేను పట్టుకొని హోల్డ్ చేసుకొని పట్టుకున్నన్ని రోజులు అది రాదు. బట్ నేను ఎంతో కష్టపడ్డాను అంటే మీ ఆలోచనలు, నేను ఎంతో కష్టపడ్డాను, నేను ఎంతో సిన్సియర్గా ఉన్నాను, నేను ఎంతో బిలీవ్ చేశాను, బట్ అయినా సరే నాకు ఇంకా దానివల్ల పెయిన్ అవుతుంది తప్ప నాకు పీస్ అనేది లేదు. నన్ను నేను కోల్పోతున్నాను. నాకు గతం నాకు అనవసరం, ఇక మీదట నాతో నేను హ్యాపీగా ఉండాలి, నాకు నేనుగా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసానని మీరు అనుకుంటున్నారు. ఓకేనా? అది వ్యక్తి గురించి అనుకుంటున్నారా, సిచ్యువేషన్ పరంగా అనుకుంటున్నారా, ఒక మనీ పరంగా అనుకుంటున్నారా, మీరు చేస్తున్న జాబ్ స్ట్రగుల్స్ గురించి అనుకుంటున్నారా? నేను ఇందులోనే చేస్తే నాకు బాగుంటుంది, నాకు ఈ వరకే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఈ వరకే గ్రోత్ ఉంటుంది. మీకు అంతకన్నా బెటర్మెంట్గా కనపడుతున్నా కూడా దాన్ని మీరు చూడలేని పరిస్థితులలో మొన్నటి వరకు ఉంటే, ప్రజెంట్ ఇలా కాదు. మీకు ఏంటంటే జడ్జ్మెంట్ వచ్చేసింది, the world వచ్చేసేసింది. ఇక మీకు ఏదంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? మిమ్మల్ని మీరు వీడియో చూసే టయానికి మిమ్మల్ని మీరు మార్చుకుంటున్నారు. ఎలా అంటే నేను ఇక పరిగెత్తలేను, నా వల్ల కాదు, నా కోసం నేను, అది సెల్ఫ్ గ్రోతా లేదనుకుంటే మనీ గ్రోతా, లేదనుకుంటే ఒక రిలేషన్ పరంగానా, ఎనీథింగ్ ఏదైనా కూడా నా కోసం నేను ఆలోచించుకుంటాను, లీవ్ it, వదిలేస్తాను. పెయిన్ అని తెలుసు, పట్టుకుంటే అది అందుబాటులో లేదని తెలుసు, అందుబాటులో లేని దానికోసం పరిగెత్తి పరిగెత్తి నా వల్ల కాదు, ఇక నా కోసం నేను ఆలోచించుకుంటాను, టయాన్ని కాలాన్ని వృధా చేశాను, I'm sorry అని మీకు మీరే అనుకుంటున్నారు. ఓకేనా? ఇది మీ ఎనర్జీ. Very good. ఎప్పుడు మనకు కావాలి అని మనకు మనం అనుకుంటే కాదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి. అప్పుడే ఒక రిలేషన్కి ఒక రెస్పెక్ట్ ఉంటుంది. వర్క్ విషయానికి వచ్చేసేస్తే కూడా ఇక మనకు ఇదైతేనే బెటర్ ఉంటుంది, అదైతేనే బెటర్ ఉంటుందని కాదు.
కొన్నిసార్లు మనకు నచ్చని వర్క్లో కూడా మనం చేయాలి. ఎందుకు అంటే పని చేస్తేనే మనిషి తన కాళ్ళ మీద తను నిలబడితేనే ఒక విలువ, ఒక రెస్పెక్ట్. ఓకేనా? ఇలా ఇవ్వాలే కానీ ఇలా తీసుకోవద్దు. ఇలా తీసుకునేటప్పుడు ఉన్న పెయిన్, బాధ అది మాటల్లో కాదు. ఎవరిని హెల్ప్ అడగకుండా బ్రతకాలి. కానీ అలా అందరి వల్ల కాదు. బట్ అందరి వల్ల కాదని మనమైతే సైలెంట్గా ఉండొద్దు, చేస్తుండాలి, వర్క్ చేస్తూనే ఉండాలి. Money more the important. Money లేకపోతే వాల్యూ ఉండదు. మనిషిని మనిషిగా గుర్తించే రోజులు పోయినాయి. మంచితనానికి, రిలేషన్కి, ఒక క్యారెక్టర్కి కాదు ఇప్పుడు రెస్పెక్ట్ ఉంటుంది. మనీయే ఇంపార్టెంట్. మనీ కోసమే మనుషులు రిలేషన్లో ఉంటున్నారు. ఓకేనా? ఇక మంచి అనేది ఎక్కడో చోట వెతికినా కనపడదు, చాలా తక్కువ. అలా అని మనిషి కాలం మారలేదు, కాలం ఎప్పట్లాగే ఉంది. ఎండాకాలం, వానాకాలం, చలికాలం మనుషులే మారారు. మిడిమిడి జ్ఞానం, డబ్బుంటేనే రిలేషన్, డబ్బు లేకపోతే లేదు. ఓకేనా? అది గుర్తుపెట్టుకొని మీరు చేస్తున్న పనికి న్యాయం చేయండి. పనిని దైవంలా పూజించండి. ఎవరు పనికి సిన్సియర్గా కాలానికి, టయానికి, పనికి దైవం ఇచ్చింది సంతోషపడి దానిపైన ఫోకస్ ఎవరు పెడతారో వాళ్ళు లైఫ్లో సక్సెస్గా ముందుకెళ్తారు. ఓకేనా? ఎవరు ఏదో చేస్తారు, ఎవరు ఏదో వస్తారంటే అది కాదు, అది అందరికీ జరగదు, అది ఎవరికో అదృష్టవంతులకి. ఓకేనా? అదృష్టవంతులు అంటే ప్రత్యేకంగా పుట్టుకొని రారు, వాళ్ళ టైం అంతే. వాళ్ళ టైం ఎవరు మనసుతో ఆలోచిస్తారో వాళ్ళకు పెయిన్ ఉంటుంది. అందుకే ఎప్పుడు పనిలో ఉండండి, బిజీగా ఉండండి, మీ హెల్త్ని చూసుకోండి. ఓకేనా? అది spirit and guidance and sister చెప్పండి, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఏంటో కార్డు వచ్చేసింది, తీసుకుందాం. ఓకే, వెరీ గుడ్. సో ఇక్కడ మనకు ఏంటంటే ఇప్పుడే మాట్లాడాను కదా, ఇక్కడ మోస్ట్లీ మొత్తం మనీ కోసం వచ్చేసేసింది. ఓకే, ఒక సినారియోను ఒక పార్ట్నర్ గురించి వచ్చేసింది. ఓకేనా? అయితే ఒక రిలేషన్లో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి ఇచ్చి, ఓకేనా, మీరే ఎంతసేపు అర్థం చేసుకునటం, మీరే ఇవ్వటం, మీరే కాల్ చేయటం, మీరే మెసేజ్ చేయటం, అన్నీ మీరే, మీ వల్లే అన్ని. అంటే చేయి చేయి కలిస్తేనే చప్పట్లు. ఒక్కరే ఎంతసేపు వర్క్ చేస్తారు, ఒక్కరే ఎన్ని రోజులైనా ఫాలో అవుతారు, ఒక్కరే ఎంతసేపు అని అర్థం చేసుకుంటారు. బాధ వస్తే మీరే కన్నీళ్ళు తుడుచుకుంటున్నారు, ఏడుపు వస్తే మీరే ఏడుస్తున్నారు, నవ్వు వస్తే మీకు మీరే నవ్వుకుంటున్నారు, మీకు మీరే హీల్ అవుతున్నారు. ఇలా ఒంటరి ప్రయాణం అనేది ఇంకెన్నాళ్ళు, ఇక నా వల్ల కాదు. రావాలనుకున్న వాళ్ళు వస్తారు, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు, ఉండని, నా కోసం నేను చూసుకుంటాను, కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేస్తాను అని మీరు అనుకుంటున్నారు. చాలా బాధపడుతున్నారు. ఎంతలా బాధపడుతున్నారంటే ఒక సినారియో వచ్చేసేసి ఇంత నా మనసును చంపుకొని, నన్ను నేను బాధ పెట్టుకొని ఎలా ఎంతకాలం నేను ఇలా ఈ డార్క్నెస్లో ఉండాలి అని చెప్పేసి అని నన్ను నేను హీల్ చేసుకుంటానని మీరు ఆలోచిస్తున్నారు. ఇంకొక సినారియో వచ్చేసేసి చాలా స్ట్రాంగ్ అయ్యారు. వీడియో చూస్తున్న వాళ్ళు, మా వ్యూవర్స్ చాలా స్ట్రాంగ్ అయ్యారు. క్లారిటీగా ఒక ఇక లాభం లేదు, ఈ నిర్ణయం తీసుకున్నాను, ఈ నిర్ణయం పైనే నేను స్టిక్ అయి ఉంటాను. ఓకేనా? ఈ నిర్ణయం పైనే నేను స్టిక్ అయి ఉంటాను, ఇక నేను చేంజ్ అవ్వను అని చెప్పేసి అని ఒక్కరు స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళు కూడా సింగిల్ ఓరియంటే. ఓకే, వీడియో చూస్తున్న వాళ్ళు మీరు సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఓకే, ఇన్ని రోజులు మీరు వదులుకోవాలి అనుకుంటే కూడా భయపడ్డారు, వదులుకోలేను, నా వల్ల కాదు అని చెప్పేసానని మీరు అనుకున్నారు. ఇప్పుడు దేనికైనా నేను సిద్ధమే, నన్ను నేను ఇంక ఇలా బాధ పెట్టుకోలేను. మూన్కు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, చూడండి, నేను మాట్లాడుతూనే ఉన్నాను. నా మనసుని నన్ను నేను బాధ పెట్టుకోలేను, ఇక నా వల్ల కాదు, ఓకే అని చెప్పేసానని మీకు మీరు అనుకుంటున్నారు. నాకేం తక్కువ, నాకు అన్నీ భగవంతుడు ఇచ్చినప్పుడు నా మనసును నేను ఎందుకు ఇంత బాధ పెట్టుకుంటున్నాను, ఇది నేను కాదు, ఇది నేను అసలు కానే కాదు, నాకు నేను కొత్తగా ఉండాలి, నేను కొత్తగా ఆలోచించాలి, నా మనసుకు నాకు నచ్చినట్టుగా నేను జీవించాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఒక సినారియో. ఇంకో సినారియో వచ్చేసేసి చాలా మట్టుకు కన్సీవ్ కోసం వెయిట్ చేస్తున్నారు, కన్సీవ్ అవ్వట్లేదు, పాపో బాబో కావాలని వెయిట్ చేస్తున్నారు. షూర్గా మీరు ఒక 3 మంత్స్లో శుభవార్త వింటారు. ఎవరి ఎనర్జీయో కానీ పాప బాబు కోసం మాత్రం కన్సీవ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? ఒక సినారియో. ఈ రోజంతా ఆలోచిస్తుంటారు, బాధపడుతుంటారు, వాళ్ళకి పిల్లలు పుట్టారు, వీళ్ళకి పిల్లలు పుట్టారు, మాకు లేదు అని చెప్పేసి ఒక సినారియో. కంప్లీట్గా గతాన్ని ఎండ్ చేసేసుకుంటాను, ఇక మీదట నేను బాధపడను అని చెప్పేసి అని మీకు మీరు హీల్ అవుతుంటారు. ఒక సినారియో ఈ రోజంతా. ఇక ఎంత మనీ సంపాదిస్తున్నా మీ దగ్గర డబ్బులు ఉండట్లేదు. ఓకేనా? సంపాదించిన డబ్బులు ఉండట్లేదు, దానివల్ల చిరాకేస్తుంటుంది, దానివల్ల మీకు అర్థం అవ్వట్లేదు. ఇంత పని చేస్తున్నా, ఇంత చేస్తున్నా కూడా మనీ ఎందుకు ఉండట్లేదు, మనీ ఫ్లో ఎందుకు ఉండట్లేదు అని చెప్పేస్తానని ఒక సినారియో. ఒక సినారియో వచ్చేసేసి బాగా ధైర్యం అనేది నాకు రావాలి, నేను కెరియర్లో నేను ముందుకెళ్ళాలి. ఓకే, ఇలా కన్ఫ్యూజ్ అవుతుంటారు, బాధపడుతుంటారు. ఇది ఎంచుకోనా, అది ఎంచుకోనా, ఇలా చెయ్యనా, అలా చెయ్యనా అని చెప్పేసానని ఆలోచిస్తుంటారు. ఓకే, ఎమోషన్స్గా చాలా మటుకు ఇక్కడ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు మీరు. ఓకే, ఎమోషన్స్ని కంట్రోల్ చేయటం, ఇక మీరు ధైర్యంగా ఒక స్టెప్ తీసుకునటం. ఒకరు ఒక న్యూ బిగినింగ్ చేస్తున్నారు, ఒక రిలేషన్ని ఈరోజు ఎవరికో ప్రపోజ్ చేయాలనుకునటం కానీ, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకునటం కానీ, మీ మనసుకు నచ్చిన వాళ్ళతో మీ మనసులో ఉన్నది చెప్పడానికి ధైర్యం సరిపోక భయపడుతుంటారు, కన్ఫ్యూజ్ అవుతుంటారు. చెప్పాలా వద్దా, నేను చెప్తే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని ఒక సినారియో. ఓకేనా? హ్యాపీగా ఫ్యామిలీతో సరదాగా బయటకు వెళ్ళటం, మనీ ఇన్వెస్ట్ చేయటం, షాపింగ్ చేయటం, మూవీకి వెళ్ళటం, బట్ ఏదో ఇక ఒక సినారియో వచ్చేసి ఇలా గడిపేస్తుంటారు. ఇంకో సినారియో ఫిజికల్గా అవేకనింగ్ అవ్వాలి, కంప్లీట్గా నేను చాలా దైవానికి దగ్గరగా కావాలి, నేను కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి, టెక్నిక్ పరంగా కొత్త విషయాలు నేర్చుకోవాలి, ఫైనాన్షియల్ పరంగా, బిజినెస్ పరంగా నేను కొత్త విషయాలు తెలుసుకోవాలి, ఫిజికల్గా అవేకనింగ్ అవ్వాలి, నన్ను నేను గ్రోత్ చేసుకోవాలి, నాకు నేను కొత్తగా నిలబడాలి. ఇలా కాదు, నేను ఇంకా డిఫరెంట్గా నేను ఏదైనా కొత్త కొత్త ఆలోచనలు ఆలోచిస్తున్నాను, కొత్తగా నేను ఏదో సాధించాలనుకుంటున్నాను, దానికి నేను ప్రణాళిక వేసుకుంటున్నాను, నేను వెళ్తున్న పాత అనేది సక్సెస్ఫుల్గా నేను ముందుకు వెళ్ళాలని చెప్పేసానని ఇలా ఆలోచిస్తుంటారు. ఈరోజు మొత్తానికైతే రకరకాల ఎనర్జీస్ వచ్చేసాయి. ఓకే, ఇది ఆలోచన ఏదైనా ఒక్కటి, ఏదైనా ఒక మనసులో ఒకటి వచ్చేసింది అనుకోండి, ఒక వ్యక్తి గురించి వచ్చిందా, ఒక వర్క్ గురించి వచ్చిందా, ఒక దేని గురించి అయినా మనం అనుకునేది ఒక పాజిటివ్గా మన మైండ్ ట్యూన్ చేసింది అనుకోండి, దాన్ని మనము రోజుకు రోజు గ్రో చేసుకోవాలి. ఓకేనా? ఒక వ్యక్తి పరంగా ఆలోచించండి. వాళ్ళు రాలేరు అనుకోండి, వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వలేరు అనుకోండి, వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకోండి. ఓకే, లీవ్ it, వదిలేయండి వాళ్ళని. ఇక వాళ్ళ కోసం ఇయర్స్ ఇయర్స్ మీరు వెయిట్ చేస్తూ, బాధపడుతూ, బెగ్ చేసుకుంటూ, వస్తే బాగుండు వస్తే బాగుండు అని అనకండి. ఎందుకు అనాలి, దేనికి అనాలి? మీ వాల్యూ, మీ వర్తి, మీ మంచి, మీ ప్రేమ, ఇవన్నీ వాళ్ళకు పొందే అర్హత లేదు వాళ్ళకి. అర్హత లేని వాళ్ళ గురించి మీరు ఆలోచించవద్దు.
అర్హత ఉండాలి. ఒక ప్యూర్ సోల్ వాళ్ళ ప్రేమను కానీ, వాళ్ళ మంచితనాన్ని కానీ, వాళ్ళ రిసీవింగ్ కానీ పొందడానికి అర్హత ఉండాలి. అర్హత లేని వాళ్ళు, అర్హత లేదు కాబట్టి మిమ్మల్ని బాధ పెడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఈ డెవిల్ మహారాజ్ అయితే ఖచ్చితంగా రోజు వస్తాడు. Spirit and guidance ancestor outcome ఇవ్వండి. అర్హత వాళ్ళకి లేదు, లీవ్ it, వదిలేయాలి. శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. Thank you, thank you universe, gratitude, gratitude. So గతమనే ఆలోచనలు వదిలేయండి, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. దేన్ని చూసి పారిపోతున్నారో, దేన్ని చూసి భయపడుతున్నారో, దేన్ని చూసి అర్థం కాని పొజిషన్లో ఉన్నారో, నిలబడ్డ చోటే ఎక్కడ ఉన్నారో అక్కడ దాన్ని వదిలేయండి. ఒక్క అడుగు వేసి చూడండి ముందుకు ధైర్యంగా, ఓకే, పాజిటివ్గా ఒక్క అడుగు వేసి చూడండి. మీకు ఎలా అంటే ఒక పాజిటివ్గా ధైర్యంగా నేను చేయగలుగుతాను, నేను వెళ్ళగలుగుతాను, నా వల్ల అవుతుంది, నేను సాధించగలుగుతానని ఎవరు బిలీవ్ చేస్తారో, ఓకే, మీకు గట్స్ ఉంటాయో ఖచ్చితంగా మీ లైఫ్లో మీ ప్రశాంతత మీరే కొని తెచ్చుకుంటారు. ఓకేనా? ఎవరో వస్తారు, ఎవరో ప్రశాంతత ఇస్తారు, ఎవరు అది కాదు. అది ఎప్పుడు మన కోసం మనం, ఓకేనా? మన కోసం మనం, మనం ఏం చేస్తున్నాం, మన మనసుని ఎంత బాధ పెట్టుకుంటున్నాం, మన మనసుకి ఏం కావాలి. ఫస్ట్ ఒక చిన్నగా బోరు కొడితే స్కిప్ చేసుకోండి, ఓకేనా? మనకు ఏమైపోతుందంటే ఒక తినే విషయంలో కానీ, ఒక డ్రెస్ విషయంలోనే కానీ ఒక అడ్జస్ట్మెంట్ అనేది ప్రతి ఒక్కరు అడ్జస్ట్ అవుతుంటారు. కొంతమంది అవుతారు, కొంతమంది అవ్వరు. పోనీలే వాళ్ళకి ఎంత ఇష్టమో ఇచ్చేద్దాం, పోనీలే వాళ్ళకి ఎంత ఇష్టమో చేసేద్దాం, పోనీలే వాళ్ళు బాధపడద్దు, పోనీలే వాళ్ళు ఇలా అనుకుంటారు, పోనీలే వాళ్ళు అలా కాదు. మీకేం కావాలి, మీ మనసుకేం కావాలి, మీ మనసుని ఎందుకు బాధ పెట్టుకుంటున్నారు, ఎందుకు సాక్రిఫై, దేనికి సాక్రిఫై చేయాల్సిన అవసరం ఏంటి, అది ఆలోచించుకోండి.
మీ మనసును, మీకు మీ సోల్ని దాన్ని పాజిటివ్గా మిమ్మల్ని అర్థం చేసుకోండి. మీతో మీరు మాట్లాడుకోండి. మీకోసం మీరు టైం కేటాయించుకోండి. శరీరం పైన, హెల్త్ పైన మంచి టైం తీసుకోండి. మీతో నవ్వుకుంటూ, మీ మనసుతో మీరే నవ్వుకుంటూ ప్రశాంతంగా మీతో మీరు ఎప్పుడు జెన్యున్గా ఉంటారో మీ లైఫ్లో సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనని మనం మోసం చేసుకుంటున్నాం, మనకు నచ్చిన వాళ్ళని దూరం పెడుతున్నాం, మనకు కావాల్సిన దాన్ని దూరం పెడుతున్నాం. మనల్ని మనమే మోసం చేసుకుంటున్నప్పుడు ఎదుటి వాళ్ళు మనల్ని మోసం చేయరా? చాలా ఈజీగా మోసం చేస్తారు. అంటే నీ ఆత్మను, నీ మనసు నువ్వు మోసం చేసుకుంటున్నప్పుడు మరి ఎదుటి వాళ్ళు మోసం చేస్తారు కదా. ఆట నువ్వే కదా ఆడుతుంది. అది చెప్పండి angels, please angels, please guide me. అందుకే మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. Within the next few months recovery. Ask for help from others. Okay, forgiveness, క్షమించండి. ఎవరినైనా క్షమిస్తారా? క్షమించండి. మీ సిచ్యువేషను మీకు అర్థం కాకుండా ఉందా? ఎవరినైనా అప్రోచ్ అవ్వండి. ఓకే, అప్రోచ్ అవ్వండి. విత్ ఇన్ the next few మంత్స్లో మీకు చక్కగా మీ లైఫ్లో కోరుకున్నట్టుగా ఏదో రాబోతుంది. పాజిటివ్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, మీతో మీరు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ విష్, మీ కోరిక, మీకు జస్టిస్, ఓకేనా, ఖచ్చితంగా జరుగుతాయని చెప్తున్నారు. 1111 అని కింద అఫర్మేషన్ రాయండి. 1 అనే నంబరు ఎప్పుడు మిమ్మల్ని నంబర్ 1 పొజిషన్లోనే ఉంచుతుంది. ఓకేనా? 11 అంటే డబల్ సూర్యుడు. ఓకేనా? బ్రైట్, ఓకే, సక్సెస్. ఓకేనా? అందుకని చక్కగా 1111 కింద అఫర్మేషన్ రాయండి. Thank you universe, gratitude gratitude అని చెప్పేసానని సంతోషంగా ఆనందంగా కింద అఫర్మేషన్ రాయండి. Happy Sunday. ఈరోజు చక్కగా మీరు ఈ వీడియో చూసినాక హీల్ అవ్వండి, ముందుకెళ్ళిపోతుండండి, ఒంటరిగా ఉండకండి. మీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడండి, మీకు నచ్చిన మూవీ చూడండి, నచ్చిన సాంగ్స్ వినండి, మంచి విషయాలు తెలుసుకోవడానికి, బుక్స్ చదవడానికి ఇలాంటి ప్రయత్నాలు చేయండి. ఓకేనా? ఇదండి ఈరోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయితే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? ఈరోజు ఫ్రీ లైవ్ ఉంటుంది, కలుద్దాం. Okay, bye.